నేను అంటాడు ముఖ్యమంత్రి మీరు చూసిన అందరూ కొడంగల్లో మాట్లాడి నిన్న ఏమంటాడు కేసీఆర్ నువ్వు కొట్టుడు కాదు నువ్వు నిలవాడు సరిగ్గా నిలవాడు కట్టలేకుండా నిలవాడు అంటుండు ఒక డెబ్బై ఒక్కేళ్ళ పెద్ద మనిషిని పట్టుకొని సంస్కారం లేని ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు పట్టుకొని నిలవాడు అంటుండు నేను చెప్తున్నా ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు నీకు సంస్కారం లేకపోవచ్చు కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో కేసీఆర్ ఆయన నిలవాడుడు కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన వాడు కేసీఆర్ తెలంగాణ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి దేశం ముందు సమున్నతంగా నిలబెట్టినవాడు కేసీఆర్ అందుకే మా చెల్లె రజని ఒక మాట నంది మాకు బాగా నచ్చింది ఏమన్నా దొరికేనా రేవంత్ కేసీఆర్ కట్టలేకుండా నిలబడతాడు కానీ నువ్వు కమిషన్ లేకుండా ప్రభుత్వాన్ని నడుపురాని ఆయన అని చెప్పింది కమిషన్ తీసుకోకుండా ప్రభుత్వాన్ని నడుపు దమ్ముంటే ఆయన లేకుండా కాదు మంచి నిలబడతాడు ఆయన కొడితే ఎట్లుంటదో నువ్వు కాదు నీ పాత గురువు గారిని అడుగు చెప్తాడు కొడితే ఎట్లుంటదో నీ ఇప్పుడు గురువుని అడుగు నీ గురువుని అడుగు రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మని అడుగు చెప్తుంది ఎట్లా ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చిండో కేసీఆర్ కొడితే ఎట్లుంటదో ఆ దెబ్బతిన్నోలను అడుగు తెలుస్తుంది